బిహార్ ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో ఎదురు దెబ్బ తగిలింది. బిహార్లో రిజర్వేషన్లపై పట్నా హైకోర్టు ఉత్తర్వులపై స్టే ఇవ్వడానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. ప్రభుత్వ ఉద్యోగాలు, విద్యాసంస్థల్లో రిజర్వేషన్ల కోటా పెంపును ఇంతకుముందు పట్నా హైకోర్టు రద్దు చేసింది. ఆ ఉత్తర్వులను సవాల్ చేస్తూ బిహార్ ప్రభుత్వం సుప్రీంను ఆశ్రయించింది. తాజాగా ఆ ఉత్తర్వులపై విచారణ జరిపిన చీఫ్ జస్టిస్ D.Y Chandrachud నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం బిహార్ హైకోర్టు ఉత్తర్వులపై స్టే ఇవ్వడానికి నిరాకరించింది. బిహార్ ప్రభుత్వం తరఫున వాదించిన సీనియర్ న్యాయవాది శ్యామ్ దివాన్ హైకోర్టు ఉత్తర్వులపై స్టే విధించాలని ధర్మాసనాన్ని కోరారు. ఛత్తీస్గఢ్లో ఇదే తరహా కేసును ఆయన ప్రస్తావించారు. ఆ కేసులో ఛత్తీస్గఢ్ హైకోర్టు ఆదేశాలపై అత్యున్నత న్యాయస్థానం స్టే విధించిందని గుర్తు చేశారు. వాదనల తర్వాత ఈ పిటిషన్లపై అత్యున్నత న్యాయస్థానం ఎలాంటి నోటీసులు జారీ చేయలేదు. అయితే అప్పీలుకు మాత్రం అనుమతిని మంజూరు చేసింది. సెప్టెంబర్లో పిటిషన్లను విచారిస్తామని తెలిపింది. విద్య, ఉద్యోగ రంగాల్లో బీసీ, ఎస్సీ, ఎస్టీలకు రిజర్వేషన్లను 65% పెంచుతూ నీతీష్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఇటీవల పట్నా హైకోర్టు కొట్టివేసింది. ఈ పెంపు రాజ్యాంగ విరుద్ధమన్న న్యాయస్థానం పెంచిన రిజర్వేషన్లను రద్దు చేస్తూ తీర్పునిచ్చింది.